అదేవిధంగా మన మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వెంటనే ఏదైతే ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టి అదే కాకుండా కూడా ఆరోగ్యం క్షీణించి ఉండి హాస్పిటల్లో ఉండి.
వచ్చి మాట్లాడుతున్నాం. ఈ అప్లికేషన్ తీసుకున్నాం అంటే మేము చేసినాం కదా, బస్సులు బస్సులు మొదలు పెట్టినాం, మీకు ఆరోగ్యశ్రీ హాస్పిటల్ పోతేందుకు ఇచ్చినాం. ఇప్పుడు మిగతా కూడా స్టార్ట్ అవుతాయి. మిగతా కూడా ఇంకొక రెండు కార్యక్రమాలు నాకు తెలిసి ఒక పదిహేను రోజులు రోజులు స్టార్ట్ అవుతాయి. పదిహేను సంక్రాంతి తర్వాత స్టార్ట్ అవుతాయి. ఇల్లు అప్లికేషన్ తీసుకుంటాను. సరే, అప్లికేషన్ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు నేను ఎన్నికలలో కూడా చెప్పిన వంద రోజుల మాట చెప్పినాం, ఒక రెండు నెలలు అటు ఇటు కావచ్చు అని చెప్పిన నేను. మీరు ఒక నెల రెండు నెలలు అటు ఇటు అయిన తర్వాత ఇబ్బంది పడ అప్లికేషన్ తీసుకుని ఇస్తారని మాత్రం మనకు అప్లికేషన్ తీసుకున్నాక దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసేందుకు అన్నీ చేసి మొత్తం చేసినాక ఒక నెల నుంచి రెండు నెలలు మూడు నెలలు కూడా పట్టచ్చు. ఖచ్చితంగా ఏవైతే ఏవైతే ఒప్పుకున్నామో అవన్నీ చేస్తాకు సిద్ధంగా ఉన్నాం. పెన్షన్ల వ్యవస్థ కూడా పెద్దమ్మలకు చెప్తున్నా మీకు, ఎవరికైతే ఇదివరకు స్కీ పెన్షన్లు ఉన్నాయో వాళ్ళ మొదలైతే వాళ్ళ వారం పది రోజులు మొదలై సంక్రాంతి వరకు వాళ్ళకి నాలుగు వేలు వస్తాయి. కొత్త పెన్షన్లకు ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకు కొంత మూడు నెలల సమయం పడితే వాళ్ళని లెక్కలను చేసి ఆ ఏజ్ అవన్నీ చూసుకొని చెక్ చేసి తెల్ల రేషన్ కార్డు అవన్నీ చూసిన తర్వాత మాత్రమే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పాత వాళ్లకు టీఆర్ఎస్ చెప్పారు, రైతు బంధు ఇచ్చినాం మేము, మిగతా స్కీములు రావని చెప్పారు, బస్సు ఇచ్చినాం. ఇక మళ్ళా మొక్క తెల్ల మొక్కలు నల్ల మొక్కలు వేసుకుని వాళ్ళ చివరిలో తిరుగుతారట. వాళ్ళకి ఇంకేం పని లేదు, మంది మీద చెప్పుడు తప్పితే మంది మీద చేసేది తప్పితే సాత కాదు, చేసేటోళ్ళు చేయనియరు. ఇవాళ ఇంకో విషయం చెప్తానండి, మన రైతు బంధు నడుస్తుంది, ఇక పెన్షన్ల బంధు అన్నారు. పెన్షన్లు కూడా నాలుగు వేల రూపాయలు ఒక పదిహేను రోజుల లోపల ఇస్తాం. ఏదైతే ఒప్పుకున్నా నాలుగు వేల రూపాయలు పెన్షన్లు ఇదివరకు పాత పెన్షన్ వాళ్ళకి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కొత్త వాళ్ళకి ఇప్పుడు అప్లికేషన్ తీసుకుంటాను. ఈ అప్లికేషన్ ఈ ప్రక్రియ అంతా కంప్లీట్ చేసేవాడికి నెల రెండు మూడు నెలలు పడుతుంది, అయినాక ఇస్తాం. కొత్త వాళ్ళకు తెల్ల రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఈ గ్యాస్ సిలిండర్ ఇంతకుముందు నాకు ఏవో చెప్పిన అగ్రికల్చర్ చెప్తుండు, ఆ గ్యాస్ కనెక్షన్ మీకు ఎక్కడుందో ఏ కంపెనీ ఉందో తెస్తే మాత్రమే ఆ కంపెనీకి గ్యాస్ ఐదు వందల రూపాయలకి మీకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అప్లికేషన్ అది కూడా పెట్టండి. అదేవిధంగా ఈ మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందలకు మీకు ఏవైతుందో దానికి మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్ లేకపోతే చెప్తే అకౌంట్ ఓపెన్ చేస్తారు, ఉంటే అకౌంట్ నెంబర్ పెట్టండి. ఇట్లా ప్రతి స్కీమ్కు ఈ కరెంటుది కరెంటు మీటర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, ఐదు గ్యారంటీ స్కీమ్లు అన్నీ ఉన్నాయి, అవన్నీ నింపండి. ఏవైతే చెప్పినామో ఆరు ఆరు కాకుండా ఇంకెక్కువ కూడా చేస్తున్నాం. రైతు భరోసా చెప్పినాం చేసినాం, బస్సు చేసినాం, ఆరోగ్యశ్రీ చేసినాం. ఇప్పుడు ఇళ్ళది కూడా అప్లికేషన్ తీసుకుంటాను. అప్లికేషన్ తీసుకుంటే వాళ్ళ లెక్క ఎన్నికల ముందు కాదు, ఇప్పుడు ఎన్నికలు లేవు తల్లి, ఎన్నికలు చాలా సంవత్సరం ఉన్నది. ఇవాళ తీసుకొని ఈ ప్రక్రియ పూర్తి చేసి మీకు దాదాపు నాకు తెలిసి ఉగాది లోపల అలాట్మెంట్ చేస్తాం. చేసి మీ ప్రక్రియ ఇల్లు సాక్షినాక మీ కార్యక్రమం మీరు చేసుకోవచ్చు. ఇల్లు కానీ రెండు వందల ఇంట్ల కరెంటు కానీ ఇక ఆరోగ్యశ్రీ అయిపోయింది. ఇది ఇంకా మిగిలిన ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నా జాబ్ కార్డు ఉన్నా కూడా వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు వస్తాయి. రైతు కూలీలకు ఆరు వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి. ఇది కూడా చెప్పినాం. ఇవన్నీ చేస్తాం, సిద్ధంగా ఉన్నాం, చేస్తున్నాం ఆల్రెడీ. వాళ్ళ లెక్క ఎన్నికల ముందు అనౌన్స్ చేసి మళ్ళీ ఎన్నికలు వచ్చే వరకు ఇంట్లో రెండేసి ఇచ్చినట్టు చేసి కాకుండా మొత్తం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మీకోసం చేస్తుంది, ఖచ్చితంగా నమ్మండి.